Welcome to my channel. నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకుంటున్నాను. ముందుగా ఎగ్గుల్ని ఉడకబెట్టేసి పొట్టు తీసేసుకొని ఘాట్లా పెట్టుకోవాలి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అవి కాగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత గుడ్లు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇది ఈజీగా మెదట్లో అయ్యేలాగా చూపిస్తున్నాను. 5 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గుడ్లు వేగిపోయినాయి, తీసేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకు ఇవి వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు చీలికలా చీరుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తోను 2 గ్లాసులు బియ్యం పోసుకున్నాను. దానికి సరిపడగా ఇవన్నీ మసాలా దినుసులన్నీ. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు. ఆల్రెడీ కొద్దిగా వేసాం కాబట్టి పావు స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ గరిటతో 2 గరిటలు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా వేగనివ్వాలి.
బాస్మతి రైస్ నేను 2 గంటల సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఈ గ్లాసు బియ్యానికి గ్లాసు నీళ్ళు చొప్పున పోసుకోవాలి. కొద్దిగా నెయ్యి, ఒక 2 స్పూన్లకి నెయ్యి వేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని కొద్దిగా చల్లారాక మూత తీసుకోవాలి. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. సింపుల్గా ఏమి కూర లేనప్పుడు ఇలాగ ఈజీగా చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది ఎలాగున్నది అన్నది ఒకసారి ట్రై చేసి కామెంట్లో పెట్టి తెలియజేయండి.